హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దోశ పెనం గీకానండి.
టోటల్ అది అయింది.
ఎలా వచ్చిందో చూడండి.
టోటల్ అంత అయింది.
ఇలా అయితే క్లీన్ చేసుకోండి. దోశ పెనం చాలా క్లీన్ అవుతుందండి. అసలు దోశ కూడా బాగానే వస్తుంది. మొదటిసారి రాదు కానీ తర్వాత అయితే సూపర్గా వస్తుంది.
టోటల్ అది మొత్తం చాట గలీజ్ అయింది.
మొదటిసారి రానప్పుడు కూడా ఒక చిట్కా చెప్తాను మీకు, అది కూడా ఫాలో అవ్వండి చిట్కా.
పెద్ద చాట ఫుల్ అయిపోయింది.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడాలంటే ఇప్పుడు ఇదిగో ఏ విధంగా వచ్చిందో చూసారా మా గ్యాస్ పొయ్యి అయితే అసలు ఆ దోశ పెనం ఇది.
Okay friends.
నేను రోజు దోశ పోసి చపాతి చేస్తాను కదా, అదేనండి ఇది. ఏ విధంగా వచ్చిందో చూడండి. అయితే నేను శనివారం మార్నింగు వేడి మీద గీకితే వస్తుందని అంత గీకుతున్నానండి. అయితే వేడి మీద అయితే వచ్చింది, అందుకే నాకు ఏదో గీకాలనిపించింది. అప్పుడప్పుడు ఇలా గీకుతూ ఉంటాను నేను. ఇంకా అటు ఇటు గీకుతూ ఉన్నానండి వచ్చిద్దేమని, అంటే అంతగా రావడం లేదు. ఇంకా నేనేం చేశాను, మా బావ వచ్చాడు అప్పుడే. మా బావ వచ్చేసి వీడియో తీశాడు. ఇప్పుడు మా బావ ఏమంటున్నాడు, కొత్తది కొనుక్కొని ఇలా గీక్కోండి, కొత్త సంవత్సరం వస్తుంది కదా, లేకపోతే పడేసి కొత్తవి తెచ్చుకోండి అంటున్నాడు ఫ్రెండ్స్. నేనైతే అది వినపడకుండా చేసాను. చూడండి, కష్టపడి గీకితే కొద్దిసేపటికి అదే వచ్చింది. ఇట్ట చేస్తే రాదులే అని నాకు ఒక డౌట్ వచ్చింది. ఇంకా నేనైతే దానిపైన ఇటుకరాయి తెచ్చాను. ఎంతసేపు పెట్టి గీకుతుంటే మా బావ వచ్చి నేను గీకుతా ఇవ్వు అన్నాడు. నేనే ఇవ్వలేదు, వద్దులే నేనే గీకుతానని చెప్పేసి. దీనికి మన లాస్ట్లో చెప్తానండి దానికి చిట్కా, మీరు లాస్ట్లో వినండి. ఇదంతా గీకిన తర్వాత రాదు, అప్పుడు ఏం చేయాలో నేనైతే లాస్ట్లో చెప్తా, అది వినండి. అయితే ఇంకా కొత్త సంవత్సరం వస్తుంది కదండి, అందరికీ advance happy new year అండి. అందరూ ఇల్లు శుభ్రం చేసుకుంటారు కదా, మేము ఎక్కడున్నా కూడా మాదే అనుకుంటాం ఇల్లు, అలానే చేసుకుంటాం. ఇంకో ఇప్పుడైతే మా బావ చూసారా వచ్చి, ఇంకా నేను పోయి ఇటుక రాయి తెచ్చానండి. అది ఇంతకుముందు లేదు గీకుదామంటే, అది మొన్నే ఎట్లో కనిపించింది ఇక్కడ ఒకటి. ఇంకా దానికోసం అయితే ఇంక మా బావకి ఇచ్చాను. ఇంకా గీకుతా ఉన్నాడండి, అటు ఇటు ఇటు అటు, అదేమో జరిగిపోతూ ఉంది గ్యాసు. ఇంకా కాలు పెట్టి అయితే నేను పట్టుకుంటున్నాను, మా బావ అయితే గీకుతా ఉన్నాడు. ఈ గీకేటప్పుడు ఉప్పేసుకోవాలండి, కొంచెం ఉప్పేసి గీకితే ఇంకా బాగా వస్తుంది. చూసారా, ఇప్పుడైతే ఇంకా ఉప్పు కూడా వేసి మా బావతో అయితే గీకిపిచ్చాను. <laughs> మా బావ చాలా కష్టపడి తిన్నదంతా అరిగిపోయిందంట మా బావకి. ఇంకా దరిదాకా పోవడం లేదు. ఇంకా నేను చెప్తున్నాను మా బావకి ఇట్లా లాగి ఇంకా అది కూడా గీకేసే బాగాని. ఆ సైడ్లు కూడా చూడండి, చట్నీ పట్టినప్పుడు వాటర్ అటు ఇటు పడి తుప్పు పట్టినట్టు అయిందండి వర్షం నీళ్ళకి. ఇంకా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఎంత క్లీన్ చేసినా కానీ ఇది కిచెన్ కాబట్టి అలానే ఉంటుంది. అదిగో ఆ సైడ్ అయితే ధరలు మొత్తం గీకిపిచ్చాను. ఇదిగో మా బావతో ఉప్పేసి బాగా లైన్ లైన్గా గీకాడండి. శుభ్రంగా అసలు క్లీన్గా వచ్చేసింది.
ఇంకా అలా అయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగా అవుతుంది దోశ పెనాలు. ఎందుకంటే ఇళ్ళల్లో ఉండవులే, ఎక్కువ హోటల్లో వాళ్ళకి వీజ్ అవుతుంది ఇది. హోటళ్ళల్లో వాళ్ళకైతే బాగా వీజ్ అవుతుంది, హాస్టళ్ళకి హోటళ్ళకి వాళ్ళకైతే వీజ్ అవుతుంది. అదిగో ఆ గ్యాస్ కల్లి అటు సైడు ఇటు సైడు అంతా గీకానండి. అది ఇంకా వీడియో పెడదామంటే ఎందుకు నేను పెట్టలేదు. బాగా ఎక్కువ అసలు వచ్చేసింది, గీకుతుంటే నీట్గా వచ్చేసింది. ఇంకా గీకిన తర్వాత దోశ అయితే రాలేదండి. మా బావ అంటాడు, ఎందుకు గీకిపిచ్చావు ఎందుకు గీకిపిచ్చావు అని నన్ను అరుస్తున్నాడు. ఉన్నదని ఉండకుండా కలబెట్టావు, దోశ రాలేదు అని ఒకటే తిట్లు, ఒకటే సుప్రభాతాలు నాకైతే. తిడితే తిట్టాలే, మనం ఒక మంచి పని చేసినట్టు ఉంటుంది అని నేనైతే నీట్గా గీకు, తర్వాత సంగతి తర్వాత వచ్చిద్ది కానీ అని చెప్పేసి నీట్గా గీకిచ్చా. ఇంకంత అయితే క్లీన్ అయిపోయింది పైది.
మాయా.
ఇంకా తుడిచేసి ఇదిగో ఇంకా దర్లంతా గీకానండి.
ఏడకొచ్చింది ఈ మధ్య ఆమె జగమే మాయ అంటాడు.
అదిగో ఆ పక్కనంతా అది గీకేసాను కదా, ఇంకా దాన్ని అయితే ఊడుస్తున్నా.
పైన కనిపిస్తుంది.
అది నీకు కెమెరాలో కాబట్టి అది కనిపిస్తుందండి, బాగానే ఉంది. అదిగో దానిపైన చెక్కులు చెక్కులు కట్టేసిందండి అంతా. అది కూడా అంతా గీకేసాను. అట్లా కడతా బాగా లేచి వచ్చిందండి, తుప్పు పట్టేసింది వర్షం నిలబడి. ఇదిగో చూసారా, మొన్న అయితే ఫుల్ వర్షం వచ్చినప్పుడు ఇటు సైడ్ నుంచి వాటర్ వచ్చేసింది కిచెన్లోకి, దానివల్ల బాగా తుప్పు పట్టేసింది. ఇంకా అటు ఇటు అంతా ఊడుస్తా ఉన్నాను.
చూడండి ఫ్రెండ్స్, గీకిందంతా ఎంత చండాలంగా ఉందో.
ఇంకా అసలే శనివారం కదా, ఎక్కువ పని. తర్వాత దోశ రావాలంటే ఎలా అంటే, ఒక కోడిగుడ్లో కొంచెం వాటరు గిలకొట్టి ఆ వాటర్ పోస్తూ ఉండాలి. దానిపైన వాటర్ పోస్తే అంత గీకే.
ఇదండి.